మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ కందుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆ రోజు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ అందరూ కూడా నాగేశ్వరరావు అయితే నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఒక సమావేశంలో నాకు సపోర్ట్ చేశారు. అలాగే మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారు కూడా నా ఇన్ఛార్జి వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ నాయకులు కానీ అలాగే మండల స్థాయి కార్యకర్తలు కానీ మహిళా సోదరిమణులు కూడా నన్ను ఎంతో ఆదరించి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోతుందనే ఒక సంకేతాలు తీసుకొచ్చి నన్ను భుజం తట్టి ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ ఉత్సాహంతోనే అనేక సర్వేలు చేశారు, ఐవీఆర్ కాల్స్ చేశారు తెలుగుదేశం పార్టీ. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నా నా మీద ఒక నమ్మకంతో ఇంటూరి నాగేశ్వరరావు అయితేనే మా అందరిలో కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కందుకూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తున్న ఒక నమ్మకంతో భరోసాతో ఏ సర్వే చూసినా కూడా తెలుగుదేశం పార్టీ చేయించిన అన్ని సర్వేల్లో కూడా నాగేశ్వరరావు అయితేనే ఈ కందుకూరు నియోజకవర్గంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చూశారు గత రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అన్ని పక్కన పెట్టి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు చేశాం. మీరు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఒక రాక్షసుడికి, ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడికి ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మనందరం కూడా చదువుకున్న విఘ్నులైన అందరం కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం గమనించాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది. లాస్ట్ మనందరం కూడా గమనించాల్సింది, మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో మనందరం కూడా గుర్తుంది. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక ఉద్యోగులు ట్రాన్స్ఫర్ చేసినట్లు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే పరిస్థితికి, దయనీయ పరిస్థితికి వైసీపీ పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా ఓడిపోతున్నామనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతా ఉన్నాడు, ఒక ప్రదేశంలో పడిన చెత్త ఇంకో ప్రదేశంలోకి తీసుకొస్తే అది బంగారం అవుతుందా అని చెప్పి నేను కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేయాలి. ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా కందుకూరులో ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమలు కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొలగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజల్ని ఏ విధంగా అక్కడ మోసం చేసావో, అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తివి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చిన్న అవాంఛనీయ సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ? అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ వచ్చినా ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకొని ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలంటే మీ భ్రమ అది. తప్పనిసరిగా ఈ కందుకూరు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది మధ్యలో కానీ అదేగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నిద్రలేస్తే ఏదో ఒక అపోహలు సృష్టించి ఇక్కడ ఏదో మీరు ఓట్లు సంపాదించుకోవాలనుకున్నారు, అది మీరు అపోహలే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకుల్ని నేను గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా చెబుతా ఉన్నా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన కోతల రామారావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ. కానీ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి ఇప్పుడున్న భజన పరులు పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళు ప్రచారం చేశారు. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ నియోజకవర్గం నుంచి ఈ ప్రదేశానికి వచ్చి కనీసం మున్సిపాలిటీలో మనందరం కూడా చూస్తా ఉన్నా ఫ్లెక్స్లు కట్టడం ఎవరికి చేతగాని ఇది కాదు. అంటే అడ్డు అదుపు లేకుండా, అంటే ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పి మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిప్లు కూడా. అంటే మీకు అధికారులు అంటే లెక్కలేదు, ఎక్కడంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడ ఫ్లెక్స్లు కట్టినా మమ్మల్ని అడిగేవాడు లేడని చెప్పి బార్బాటంగా మనందరం కూడా కేఎంసీ బోర్డు చూసాం, కటౌట్లు. ఏం మీ సొంత జాగీర్ అనుకుంటున్నారు కందుకూరు ఏమన్నా? అంటే మిమ్మల్ని అడిగేవాడు ఎవరు లేరు. నేను ఎందుకంటే రాజకీయాలు మాట్లాడారు, చాలాసార్లు కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, అభివృద్ధికి చూసి ఓట్లు వేస్తారు. ఏ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు, అందుకు చూసి ఓట్లు వేయాలా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తానని చెప్పి ఈ రోజు మోసం చేసిన యువతకు మేము అన్ను చూసి ఓట్లు వేయాలా? లేకపోతే నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అని చెప్పావు, దాన్ని చూసి ఓట్లు వేయాలా? లేకపోతే కందుకూరు నియోజకవర్గాన్ని దేశంపై నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలా?
నాశనం చేసి ఈ రోజు నలభై కిలోమీటర్లు ఉన్న కందుకూరు దేశపోయి నూట ఇరవై కిలోమీటర్లు ఉన్న నెల్లూరు జిల్లాలో కలిపినందుకు కందుకూరు నియోజకవర్గ ప్రజలు వైసీపీకి ఓట్లు వేయాలా? మీరు ఇవన్నీ కూడా అనేక పరికమాలు రాష్ట్రానికి మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రంలో ఎలా దేశంలో రాజధాని లేని రాష్ట్రం చేసినందుకు మీకు ఓట్లు వేయాలా? అంటే ఈ రోజు ట్యాక్స్ ఇసుక ఐదు వేలు అమ్ముతున్నందుకు ఓట్లు వేయాలా? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు. లాస్ట్కి రాష్ట్రంలో సింగిల్ డిజిట్ పరిమితం అయిపోయే పరిస్థితి ఉంది వైసీపీ ప్రభుత్వం. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నేను ఈ రోజు తొలిసారిగా మీ అందరి ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నా. కందుకూరు నియోజకవర్గంలో డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మీ కుటుంబ సభ్యుడిగా, మీ అందరి సోదరుడిగా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.